నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఆదేశానుసారం బోధన్ నియోజకవర్గానికి సంబంధించిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు M R O Gangadhar, municipal commissioner Venkata Narayana తదితరుల సమక్షంలో మున్సిపల్ చైర్పర్సన్ తూము పద్మా శరత్ రెడ్డి చేతుల మీదుగా జరిగింది. అయితే ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడారు. కౌన్సిలర్ శరత్ రెడ్డి మాట్లాడుతూ మున్సిపాలిటీ పరిధిలో గల ఓటీఎస్ పన్నులను ఈ నెల ముప్పై ఒకటి లోపు చెల్లించి పన్నులపై తొంభై శాతం వడ్డీ రాయితీ పొందవచ్చని, ఈ సదవకాశాన్ని పట్టణ ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాలని తెలిపారు.
Ward number five Reshma Begum రావాలమ్మా. Ward number five next Shaheen painter ward number five. Next ward number six Shabana Begum. Shaheen Begum ఆపే అమ్మా. Shaheen Begum. Next ward number six Shabana Begum ready ఉండాలమ్మా. Next seven Mahabubnisa Begum. Next ward number seven number nine Arifa Begum ready అయినా. Patil next ward number nine. Ward number seventeen Sabira Begum. सत्रह Afsari Begum. Ready रहना. Ward number बीस Zakira Begum. Ward number ward number बीस Fauzia Begum. Amina Begum. Ward number इक्कीस अमीना बेगम कहाँ है? वार्ड नंबर इक्कीस रईसा बेगम। वार्ड नंबर इक्कीस रईसा बेगम जल्दी आइए। नंबर इक्कीस रेखना बेगम जल्दी आइए अम्मा।
रुको नहीं नहीं रुको जी, रुको, कहीं भी जा रुको।
नेक्स्ट रेडी रहना अम्मा। वार्ड नंबर तेईस Shamim Sultana. Next ward number तीस Mohammadi Begum. Next Shahana Begum ward number तीस रेडी रहना अम्मा।
Begum, ward number तीस जबीरा बेगम सामने आना। सलमा खातून वार्ड नंबर बत्तीस सलमा खातून कहाँ है माँ, जरा सामने आओ। सलमा वार्ड नंबर चौंतीस हसीना बेगम, वार्ड नंबर चौंतीस हसीना बेगम जरा सामने आओ। वार्ड नंबर चौंतीस फरीदा बेगम, नेक्स्ट वार्ड नंबर चौंतीस फरीदा बेगम जरा सामने आए, सामने आओ। वार्ड नंबर थर्टी सेवन जैबुनिसा।
లాస్ట్ అనేది ఆగు అయితే అన్న ఏ అంత సీరియస్గా ఉన్నారు ఏదన్నా?
ఈ ట్యాక్స్ సకాలంలో చెల్లించి బోధన్ మున్సిపల్ అభివృద్ధికి సహకరించాలని ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. మరి ఇప్పుడు మనకి తొంభై శాతం ఫీ అది ఏది మళ్ళీ అది రిపీట్ చేయాలా? పట్టణ ప్రజలందరూ కూడా పాత బకాయిలన్నీ చెల్లించి పట్టణ అభివృద్ధికి, మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించాలని కోరుతా ఉన్నాను. Thank you.
పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఏదైతే బోధన్ మున్సిపాలిటీ ప్రాపర్టీ ట్యాక్స్ల విషయంలో ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసి వసూలు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఏదైతే మన ప్రభుత్వం ఓటీఎస్ స్కీమ్ ద్వారా పాత బకాయిలపై తొంభై శాతం వడ్డీ రాయితీ ప్రకటించిందో, ఎవరైనా పాత బకాయిలు ఉన్న వాళ్ళు ఈ స్కీమ్ లోపల ఎరియర్స్ కట్టుకుంటే వడ్డీ మాఫ్ అవుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పట్టణ ప్రజలంతా బోధన్ మున్సిపాలిటీకి అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటా ఉన్నాను. అలాగే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో వాటర్ సప్లై మీద కూడా రివ్యూ జరిగింది. అందులో భాగంగా నిజాం సాగర్ ప్రాజెక్ట్ నుంచి మనకి తాగునీటి అవసరాల కోసం బెల్లాల్ చెరువుని నింపడానికి ఆదేశాలు జారీ చేశారు. బెల్లాల్ చెరువుకి ఇప్పుడు వాటర్ వస్తూ ఉంది. రాబోయేది వేసవకాలం కాబట్టి అందులో ఇప్పుడు రంజాన్ మాసము, ఎక్కడ కూడా పట్టణంలో నీటి సమస్య తలెత్తకుండా అనేక చర్యలు తీసుకుంటా ఉన్నాము. తాగునీటికి కానీ, అలాగే బెల్లాల చెరువు నుంచి సాగునీరు కూడా పోతూ ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ ట్యాంక్ని, బెల్లాల చెరువుని నింపడానికి అధికారులు కూడా సహకరిస్తూ ఉన్నారు.
కాబట్టి పట్టణ ప్రజలెవరూ ఆందోళన చెందవద్దు తాగునీటి విషయంలో. మనకి మళ్ళీ వర్షాలు వచ్చే వరకు సఫిషియెంట్గా తాగునీరు కూడా మనకి సరిపోతుంది. కాబట్టి కొద్దిగా పట్టణ ప్రజలు తాగునీటి విషయంలో జాగ్రత్తలు పాటించి నీటిని వృధా చేయకుండా కాపాడాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఈ ఓటీఎఫ్ స్కీమ్ కింద ఎవరైతే ఏరియర్స్ ఉన్నారో పాత బకాయిలు, దాన్ని తొంభై శాతం వడ్డీ రాయితీ ఉంది కాబట్టి వారు సకాలంలో చెల్లించి మున్సిపాలిటీకి సహకరించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు. ఈ ఓటీఎస్ స్కీమ్ కింద మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు గడువు ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాను.